ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలిగా షర్మిల గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత నిత్యం వార్తలు ఉండడం కోసం ఏవో కొన్ని హాట్ హాట్గా ఘాటు ఘాటుగా విమర్శలు చేయడం, ఏదో ఒక స్టేట్మెంట్ ఇచ్చేసి వాళ్ళ అధికారిక ప్రస్తుతానికి తాత్కాలికంగా అధికారిక మీడియా ఛానల్గా వ్యవహరిస్తున్న దాంతోపాటు జగన్ గారి వ్యతిరేక మీడియాలో నిత్యం కనిపించడం కోసం అని చెప్పి గట్టి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. యాక్చువల్గా మొన్నటి నుంచే మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో కొన్ని రచ్చబండ అని చెప్పి స్టార్ట్ అవ్వాలి, కానీ షర్మిల గారికి ఆరోగ్యం బాగోలేక రెండు రోజులు రెస్ట్ తీసుకున్నట్టున్నారు. మళ్ళీ ఈ రోజు నుంచో రేపటి నుంచో మళ్ళీ స్టార్ట్ అవుతూ ఉన్నట్టున్నారు రచ్చబండ ఇంకేవో కార్యక్రమాలు. ఈ క్రమంలో తాజాగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి షర్మిల గారు లేఖ రాశారు. లేఖ రాసి, ఒకప్పుడు సస్యశ్యామలంగా ఉన్న ఆంధ్రప్రదేశ్, అన్నపూర్ణంగా ఉన్న ఆంధ్రప్రదేశ్, సుసంపన్నంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ ఈ పది సంవత్సరాల్లో ఏ స్థాయిలో కుదేలైపోయిందో మీకు అందరికీ తెలుసు. పది సంవత్సరాలుగా విభజన హామీలు నెరవేర్చని కేంద్రాన్ని అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడు మీరు కూడా ఏమీ అనకుండా వాళ్ళ దగ్గర గట్టిగా డిమాండ్ చేయకుండా పైపెచ్చు పొత్తులో ఉండే, అప్పుడు చంద్రబాబు డైరెక్ట్ పొత్తులో ఉన్నారు, ఇప్పుడు మీరు ఇండైరెక్ట్ పొత్తులో ఉన్నారు, అయినా కూడా ఏమీ సాధించకుండా ఉన్నారు. మరి ఆంధ్రప్రదేశ్ బ్రహ్మాండంగా ఉండింది, ఎందుకు అలా విభజించారో అడ్డదిడ్డంగా అశాస్త్రీయంగా? ఎందుకు మరి ప్రత్యేక హోదా విభజన చట్టంలో పొందుపరచలేదు? ఓసారి ఢిల్లీకి వెళ్ళినప్పుడు అడగండి మేడం, షర్మిల మేడం, ఈసారి మీ అధినేత్రి సోనియా గాంధీ గారిని, ఇంకో అగ్రనాయకుడు రాహుల్ గాంధీ గారిని ఒకసారి అడగండి, మరి ఎందుకు విభజన హామీలు ఆ చట్టంలో పొందుపరచలేదు, ఎందుకు ప్రత్యేక హోదా కూడా పెట్టలేదు అని. ఈ పదేళ్ళు ఇలా కావడానికి కారణం అప్పుడు అశాస్త్రీయంగా విభజించడమే కదా, లైట్లు ఆర్పేసి మరి. ఒకసారి అడగండి మేడం, మేము తెలుసుకుంటాం ఎందుకు అలా. సో ఆంధ్రప్రదేశ్ ఇలా అయిపోతున్నా మీరు చూస్తూ ఉన్నారు, ఇది కరెక్ట్ కాదు. విభజన హామీలన్నింటినీ కేంద్రం నెరవేర్చకుండా మా మీద వివక్ష చూపెడుతోంది అని ప్రస్తుతం ఎటు అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి మీరు తీర్మానం చేసి మీరు తీర్మానం చేసి రాష్ట్రపతికి పంపించండి అని షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారికి లేఖ రాశారు. అంతేకాదంట, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు హోదాలో నేను మీకు ఆహ్వానిస్తున్నది ఏంది అని అంటే, కాంగ్రెస్ పార్టీ ఏపీ విభజన సమస్యల మీద రాజీ లేని పోరాటం చేస్తూ ఉంది.
మేం చేస్తున్న ఆందోళనలు, మా పోరాటంలో మీరు కూడా కలిసి రండి, రాష్ట్ర సమస్యల కోసం అందరము కలిసి ఫైట్ చేద్దాం. కామెడీ. షర్మిల గారు విపరీతమైన పోరాటం చేస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ కూడా కలిసి రావాలట. మీరే కదా సంజీవిని అన్నారు ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా, అది సాధించే క్రమంలో మేము విపరీతమైన ఫైట్ చేస్తున్నాం, మీరు కూడా కలిసి రండి అని చెప్పి జగన్ గారికి లేఖ రాసి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో తీర్మానాలు చేసి రాష్ట్రపతికి పంపించమని చెబుతూ, మరోవైపు చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక లేఖ రాసి మనం ప్రతిపక్షాలందరం కూడా కలివిడిగా కలిసిమెలిసి పోరాడదాం, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని ఒక అఖిలపక్ష సమావేశాన్ని ఢిల్లీకి తీసుకుని వెళ్ళే విధంగా మనందరం ఒత్తిడి చేద్దాం, మనందరం కలిసి ఫైట్ చేద్దాం, మీరు కూడా మాతో కలిసి రండి అని చంద్రబాబు నాయుడు గారు కూడా లేఖ రాశారు. ప్రతిపక్షాలన్నీ కలబడి నిలబడి ఆంధ్రప్రదేశ్ సమస్యల కోసం పోరాటం చేయాలట. ఏపీ ముఖ్యమంత్రి ఒక అఖిల పక్షాన్ని ఢిల్లీ తీసుకొచ్చే విధంగా తీసుకెళ్లే విధంగా వీళ్ళందరూ ఫుల్లుగా ఫైట్ చేద్దాం రండి కలిసికట్టుగా అని పిలుస్తున్నారు. ఆయన బీజేపీ కోసం ఢిల్లీకి పోయినా మీరు కాసేపు ఉండండి, ఆయన ప్రత్యేక విమానం వేసుకొని బీజేపీకి పోతుంటే మీరేమో కాంగ్రెస్ చేతులు కలిపి ఫైట్ చేద్దాం రండి అంటారు. ఇంకా చంద్రబాబు నాయుడు చేసినట్లే, ఇంకా మీరందరూ చేసినట్లే. అండ్ ఈ ఆందోళనలో జగన్ కూడా కలిసి రావాలట, ఆయన కూడా లేఖ రాశారు మరి షర్మిల గారు. సో మొత్తానికి ఆ బాధ్యతలు తీసుకున్న దగ్గర నుండి ఎన్నికలు వచ్చేంత వరకు ఏదో ఒక హడావిడి అయితే మేడం గారు చేస్తూ ఉండాలి, నిత్యం వార్తలు అయితే ఉంటూ ఉండాలి. కానీ అండి వీటన్నిటికి కారణం ఎక్కడ అన్న దగ్గర నుంచి మొదలెట్టాలి కదా మేడం, ఎక్కడ కారణం ఏంటి అక్కడి నుంచి మొదలెట్టాలి. సరే, మీ ప్రయత్నం ఏదో చేస్తున్నారు, చేయండి మరి.